మాల్వి మాల్వి మల్హోత్రా మాల్వి మల్హోత్రాతో raj tarun ఉంటున్నాడని మీకు ఎప్పటి నుంచి తెలుసు?
సో నాకు సెప్టెంబర్ నుంచి తెలుసండి. మొన్న లాస్ట్ సెప్టెంబర్ నుంచి.
అంతకుముందు మీకు తెలియదు?
తెలీదు. అంటే ఇంకా ఫ్రెండ్స్ కదా, కో స్టార్స్ మాట్లాడుకుంటారు అన్న ఆహ్, దాంట్లోనే ఉండేదాన్ని.
అంటే మీరు మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు ఆయన ఏం చెప్పిండు మీకు?
ఆహ్, నా ఫ్రెండ్ అంతే, బెస్ట్ ఫ్రెండ్ అయింది అన్నాడు.
ఓకే, మీరు ఎప్పటి నుంచి రిలేషన్లో?
మేము టూ థౌజండ్ ఎయిట్ నుంచి నాకు తెలుసు. ట్వెల్వ్ నుంచి రిలేషన్‌లో ఉన్నాం. ఫోర్టీన్ నుంచి కలిసి ఉంటున్నాం.
ఓకే, డ్రగ్స్ ఇంతకుముందు మీది ఒక కేసు అయింది కదా, దానికి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందనుకుంటున్నారా?
మరి నన్ను ఇరికిచ్చారండి. నేను ఆ పని ఎప్పుడు చేయలేదు. నేను అమ్మలేదు. నేను కొనలేదు.
అంటే raj tarun ఇంటర్ఫియరెన్స్ అందులో ఉంది అని మీ డౌట్?
మరి నేను తప్పుడు దాన్నని చూపించడానికి ఇప్పుడు ఈరోజు ఆ కారణాలు చెప్తున్నాడు అంటే మరి అ- అంతే కదండి. బట్ నేను ప్రూవ్ చేయలేను.
అంటే ఇప్పుడు- ఇప్పుడు మీతో ఏం చెప్తున్నారు?
నేను కో- నేను పోలీసులు మరి లేననే చెప్తున్నారు.
మాల్వీతో ఉన్నాను అని చెప్తున్నారా, రిలేషన్లో లేను అని చెప్తున్నారా?
నేను ఆ ఎవిడెన్సెస్ ఇచ్చాను. ఛానల్కి కూడా ఇచ్చానండి ఎవిడెన్సెస్. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. అన్ని అన్ని సబ్మిట్ చేస్తాను.
సో ఎప్పుడు సబ్మిట్ చేసే ఆలోచన ఉంది?
ఇప్పుడు వెళ్ళాలండి. ఆల్రెడీ లేట్ అయ్యాను.
సబ్మిట్ చేయడానికి వెళ్తారు.
ఇప్పుడు వెళ్తున్నాను.
ఈ కేసు తర్వాత మీరు raj tarunతో మాట్లాడడం ఏమైనా జరిగిందా?
లేదండి, ఇట్లా నన్ను బ్లాక్ చేశాడు కన్ టెన్ డేస్ ఎగో. టెన్ డేస్ నుంచి మాట్లాడట్లేదు నాతో.
లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడారు ఆయన?
టెన్ ట్వెల్వ్ డేస్ అవుతుంది.
ఏమన్నారు?
అతని తర్వాత నాకు కాల్ చేసి ఇంకా నేను మాట్లాడదలుచుకోలేదు నీతో, ఏమైనా అవసరం ఉంటే మీ తమ్ముడితో ఫోన్ చేయించు, నేనైతే నీ ఫోన్కి ఇంకా అందుబాటులో ఉండను అన్నాడు. అన్నిట్లో బ్లాక్ చేశాడు. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్ అన్నిట్లో బ్లాక్ చేశాడు.
మీరే వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నాడని raj tarun చెప్తున్నారు, దాని గురించి ఏమన్నా?
మరి వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంటే నేను అతనితోనే ఉండాలనుకుంటాను కదా, రాజ్తో ఎందుకు ఉండాలనుకుంటాను? అండ్ మస్తాన్ సాయి పైన కేసు అన్నది అయిందండి. రిలేషన్షిప్లో ఉంటే కేసు ఎందుకు ఇది అవుతుంది? ఇప్పుడు నాకు పదేళ్ళు పట్టింది మరి ఇతని మీద ఇప్పుడు పెట్టాలంటే. అది కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్.
మీ ఇద్దరు గుడిలో పెళ్లి చేసుకున్నారా నిజంగా?
అవును, చేసుకున్నాము.
దానికి సంబంధించిన ప్రూఫ్ ఏదైనా ఉందా మీ దగ్గర?
ఆ, మేము సెల్ఫీ అయితే దిగడం జరిగింది. బ్యాకప్లో ఉన్నాయి, నేను తీసే
ఆ, గుడిలో పెళ్లి చేసుకున్నప్పుడు రిసిప్ట్ లాంటి సర్టిఫికేషన్ లాంటివి ఇస్తారు కదా, అట్లాంటి ప్రూఫ్స్ ఏం లేవు?
అలాగా అలాగే అది మేమిద్దరం మాకు అనుకున్న అనుకుని మాత్రమే, నా నమ్మకం కోసం అతను నాకు ఇచ్చింది మాత్రమే అది.
ఫైనల్గా ఏం చెప్పాలను?
మాల్వి మల్హోత్రా, ఇది ఒక అమ్మాయి, ఏ అమ్మాయికి ఇలా చేయకూడదు. మిగతా వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుని నన్ను వదిలేశారు females, but this female is not living him. ఆమె వదిలేయాలి కొంచెం, ఆమె వదిలేస్తే. Thanks అండి.